హాయ్ అండి, ఎప్పుడు vankaya curry, అలానే వంకాయ ఫ్రై, ఇంకా వంకాయ కొబ్బరి మసాలా కర్రీ, వంకాయ పల్లి మసాలా కర్రీ ఎప్పుడు ఇవే చేస్తూ ఉంటాం కదా. తిని తిని బోర్ కొట్టేస్తూ ఉంటుంది కదా. ఈసారి కొత్తగా అయితే ట్రై చేసేద్దాం పదండి. ఇవాళ మన రెసిపీ ఏంటంటే వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్ కాంబినేషన్ కర్రీ అయినా గుత్తి వంకాయ ఉల్లికారం అండి. మా పిల్లలకైతే ఫేవరెట్ రెసిపీ, నాకు తెలిసి మీ పిల్లలకి కూడా ఫేవరెట్ రెసిపీ అయితే అయ్యిద్దండి. నేను చిటికలో చెప్పేస్తాను, మీరు చక్కగా అయితే కుక్ చేసి మీ పిల్లలకి కూడా పెట్టేసేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఎప్పుడు మనము పోపు దినుసులు అవి ఇవి అన్నీ వేసేస్తూ ఉంటాం కదా, ఇందులోకి అవేమీ అవసరం లేదండి. చాలా సింపుల్గా రెసిపీని అయితే చూపించేస్తున్నాను ఈరోజు నేనైతే. అర కేజీ గుత్తి వంకాయలు తీసుకొని శుభ్రంగా ఉప్పు కలిపిన నీటిలో కడిగైతే తీసుకొని ఈ విధంగా నాలుగు వైపులా కట్ చేసుకోవాలండి. ఇలా నాలుగు వైపులా కట్ చేసిన గుత్తి వంకాయలను తీసుకొని ఆయిల్లో కలర్ చేంజ్ అయిపోయి చక్కగా ఉడికిపోయేంత వరకు ఒక రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వండి. మీరు వంకాయల్ని మూత పెట్టి కనుక ఉడికించారంటే త్వరగా అయితే ఉడికిపోతాయి. ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే వంకాయలు చూసారా, కలర్ కూడా చేంజ్ అయిపోయాయి. మూత పెట్టి ఉడికించిన తర్వాత ఇంకొంచెం అయితే మార్పు అయితే వస్తుందండి వంకాయల్లో. ఇక్కడ నేనైతే అర కేజీ వంకాయలు తీసుకున్నాను కదా. ఈ వంకాయలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఈలోపు మనం టైం వేస్ట్ చేయకుండా చకచక ఉల్లికారం కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నాలుగు ఉల్లిపాయలు కట్ చేసుకొని అయితే తీసుకోవాలండి. కర్రీ మొత్తానికి సరిపడే ఉప్పునైతే ఇప్పుడే వేసేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు అయితే సరిపోతుంది. అలానే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని పావు టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. అలానే రెండు టేబుల్ స్పూన్లు లేదంటే మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే తీసుకోండి. నేను ఇక్కడ మా కారం అంత స్పైసీగా లేదని మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే వేశాను. పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ దగ్గరకు వచ్చేసి వంకాయలు ఎలా ఉడికినాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే వంకాయలు చూసారా, పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయినాయండి. రెండు టమాటాలు తీసుకొని కట్ చేసుకొని అయితే వేసేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత మనం ఉల్లికారం కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లికారం కూడా వేసేసుకోవాలి. ఉల్లికారం వేసుకున్న తర్వాత వంకాయ ముక్కలన్నిటికీ కూడా ఉల్లికారం పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలండి. నార్మల్గా అయితే మనము వంకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నప్పుడు ఈ ఉల్లికారంని స్టఫ్ చేసి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను కాబట్టి ముందే నాలుగు వైపులా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఉల్లికారం యాడ్ చేసిన తర్వాత వంకాయ ముక్కలు అన్నిటికి కూడా ఉల్లికారం అనేది పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది.
మనము ఉల్లికారం ప్రిపేర్ చేసిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం ఉల్లికారం అనేది ఉంటూ ఉంటుంది కదా, అందులోనే ఒక చిన్న గ్లాసుడు వాటర్ అయితే యాడ్ చేసుకొని ఆ వాటర్ని ఇలా కర్రీలోకి అయితే పోసుకోవాలండి. ఇలా ఉల్లికారం మిక్స్ అయిన వాటర్ని కర్రీలోకి పోసుకోవడం వల్ల కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుంచేసి మూత పెట్టేసి ఒక రెండు అంటే రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వండి. మనకి రెండు నిమిషాల తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుందండి. ఆయిల్ సపరేట్ అయిందంటే కర్రీ ప్రిపేర్ అయినట్టే. చివరిగా కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమేనండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా. నేనైతే గుత్తి వంకాయ ఉల్లికారం అని చెప్తున్నాను. మీరు ఏదైనా నేమ్ ఉంటే అది కూడా చెప్పండి కామెంట్లో. ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.